జై శ్రీమన్నారాయణ జై శ్రీ హనుమాన్ శ్రేషైలయా పాత్రం దీమక్యాదిగణార్నవం యేంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం లక్ష్మీనాథసమారంభానాదయమజ్జమాం అస్మదాచారిపర్యంతహం వందే గురు పరంపరాం య నిత్యమచ్చతహం వజే కుమరుక్మా వ్యామోహతస్ తృణాయమే అస్మద్గొరోర్భగవతో హసిక సింధో రామాను శణ శరణం ప్రపజ్యే జ్ఞానానందమయం దేవం నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వీజ్ఞానా హయక్రీ పంపాశ్మహే బుద్ధిర్బలమిషోధైర్యనిర్భయే తమరోగత అధాడ్యం స్మరణాద్ హనుమస్స్మరణాద్భేత్ ఓం శ్రీ గురుభ్యోన్నమ హనుమాన్ అస్ట్రాలజీ యూట్యూబ్ వీక్షకులందరికీ అనేక మంగళాశాసనములు ప్రతినిత్యము శ్రీ విష్ణు స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభలితాలనిస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీరు విద్యా వినోద కోర్సులలో పాల్గొంటారు సేవక సుఖం బాగా లభిస్తుంది మానసిక ఉల్లాసము విశ్రాంతి పొందుతారు బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకుంటారు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ధనాదాయం విషయంలో లోపం ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ఆరోగ్యం బాగుంటుంది మంచి మాటకారుతనం వలన ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతిరోజు శ్రీ విష్ణు స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీరు ఉన్నత పదవులను అందుకుంటారు సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి శత్రువులే మిత్రులు అవుతారు సేవక పరిజనుల సహాయ సహకారాలు లభిస్తాయి భగవద్భక్తి ఆధ్యాత్మిక చింతన సంప్రదాయాల పట్ల గౌరవం పెరుగుతాయి ప్రతిదీ చాలా జాగ్రత్తగా క్రమ చేస్తారు ఆనందం నాకు కొదువు ఉండదు అన్నింటా విజయమే లభిస్తుంది అందరి మెప్పుదలను పొందుతారు పరిహారం ప్రతినిత్యము హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి ఖర్చులు పెరుగుతాయి ప్రతి విషయంలో ఎదురు దెబ్బలుంటాయి శత్రువులోనూ సమస్యలు ఎదుర్కోవలసి వస్తుంది అధిక శ్రమ అల్ప లాభం ఉంటుంది సరైన ఆలోచన అవగాహన ఉండదు చెడు ఆలోచనలు చెడు ప్రవర్తనలకు లోనవుతారు ప్రతి చిన్న పనికి చాలా శ్రమపడవలసి వస్తుంది ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది అనవసరమైన ప్రయాణాలు చేయాల్సి వస్తుంది పరిహారం ప్రతి నిత్యము శ్రీ లక్ష్మీ స్తోత్రం పాటించండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు మానసిక శారీరక భౌతిక సుఖాలకు కొద్దు ఉండదు లాభకరమైన దూర ప్రయాణాలు చేస్తారు ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది భవనాల మూలకంగా లాభం ఉంటుంది మంచి ఆలోచన శక్తితో పాటు మానసిక శాంతి లభిస్తుంది ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలలో పాల్గొంటారు ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం శ్రీ శ్రీరామ అష్టోత్తరం పాఠించండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం స్త్రీల మూలకంగా గొడవలు జరిగే సూచనలు ఉన్నాయి సుఖశాంతులకు కొరత ఏర్పడుతుంది బంధువర్గం నుండి వ్యతిరేకతలు ఎదురవుతాయి కలత్రానికి మంచిగా ఉండదు శారీరక మానసిక అనారోగ్యం కలుగుతుంది ఇతరులపై సదవగాహన లోపించి విరోధాలు పెరుగుతాయి ప్రతి విషయంలో అడ్డంకులు వస్తాయి ఖర్చులు పెరుగుతాయి ధనాదాయంలో లోపం ఏర్పడుతుంది వ్యాపారం కూడా మంద కొనసాగుతుంది పరిహారం ప్రతినిత్యము శ్రీ ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు అధికంగా శుభ ఫలితాలు లభిస్తాయి అన్ని విధాల సుఖశాంతులు లభిస్తాయి కోరినవన్నీ లభిస్తాయి నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది సేవక జనుల సహాయం లభిస్తుంది ఉద్యోగంలో అభివృద్ధి ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి విజయ పరంపరలతో పాటు ధనాదాయం కూడా బాగుంటుంది బంధుమిత్రులతో కలిసి విందులో వినోదాలలో పాల్గొంటారు పరిహారం ప్రతి నిత్యము శ్రీ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరం పఠించండి శుభం ప్రతిపరి తులారాశి వారికి ఈ వారం మీరు ఎంత తెలుగు ప్రదర్శించినా ధన సంపాదన విషయంలో అంతంత మాత్రంగానే ఉంటుంది అనారోగ్య సూచన ఉంది బద్ధకం ఎక్కువ అవుతుంది అపనిందలు ఎదుర్కోవలసి వస్తుంది సంఘంలో కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లుతుంది సంత సంతాన ఇబ్బందులు తలెత్తుతాయి మానసిక ప్రశాంతత కొరవడుతుంది అనేక సమస్యలు చుట్టుముడతాయి పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం బుద్ధిబలం బాగుంటుంది మంచి మంచి ఆలోచనలు చేస్తారు శక్తి సామర్థ్యాలు ప్రదర్శిస్తారు ఆనందంగా కాలం ఎడబుతారు గౌరవ మర్యాదలతో పాటు మంచి వస్తువు సామగ్రులను పొందుతారు ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది మొత్తం మీద ఈ వారం ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి ధనస్సు రాశి వారికి ఈ వారం మీకు ధైర్య సాహసాలకు లోపం ఏర్పడుతుంది పెద్దల ఆగ్రహానికి గురి అవుతారు బంధుమిత్రులతో విరోధాలు పెరుగుతాయి ఖర్చులు అధికమవుతాయి స్థిరాస్తి విషయాలలో జాగ్రత్త అవసరం కోపము చికాకు అధికమవుతాయి ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడతాయి ధనాదాయం తగ్గుతుంది మానసిక అశాంతి ఏర్పడుతుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగలేము పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి శుభం తదుపరి మకర రాశి వారికి ఈ వారం మీకు ధనాదాయం బాగున్న ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి శారీరక మానసిక ఇబ్బందులు ఏర్పడతాయి ఇతరులతో సదవగాహన లోపిస్తుంది ఇంట్లోనూ బయట తగాదాలు జరిగే ఉన్నాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది నిద్రాలోపం ఏర్పడుతుంది బుద్ధి సరిగా పనిచేయదు చీకూచింత అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు అన్ని దగ్గరకు వచ్చినట్లే వచ్చి దూరం అవుతాయి ఊహించని రీతిలో వ్యయం ఉంటుంది బంధుమిత్రులతో సఖ్యత లోపిస్తుంది తగాదాలు జరగవచ్చు అవసరానికి సరైన సహకారం లభించదు ప్రతీది విపరీతంగా తోస్తుంది పైత్య ప్రకోపం వలన అనారోగ్యం పాలు కావచ్చు దుష్ట సహవాసం వలన కష్ట నష్టాలు ఉంటాయి కావున జాగ్రత్త వహించగలను పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి మీనరాశి వారికి ఈ వారం మీకు ఖర్చులు అధికమవుతాయి సరైన వేళల్లో భోజనం చేయలేక ఇబ్బందులు పాలవుతారు బంధుమిత్రుల సహాయ సహకారం లభించవు ఇతరుల తప్పిదాలకు మీరు మాట పడవలసి వస్తుంది ఆర్థిక ఇబ్బందులు తలెత్తుతాయి రుణాల మూలకంగా బాధపడవలసి వస్తుంది ఖర్చులు కూడా అధికమవుతాయి అనవసరమైన దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది చదవగాహన లోపించే ఇతరులతో విరోధాలు జరుగుతాయి పరిహారం ప్రతినిత్యం శ్రీ లక్ష్మీ అష్టోత్తరం పఠించండి శుభం ఇవి ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలు పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజాప్య పరిపాలయంతా న్యాయన మార్గేణ మహిమ్మీశ గోబ్రాహ్మణేభ్యో శుభమస్తి నిత్యం లోకా సుఖినో వన్ సర్వే జనా సుఖినో వన్ కయేన భాచ మనసేంద్రియేద్ వా ప్రకృతే స్వభావాత్ కరోమే యజ్ఞ కలంబరస్మై నారాయణ హయ్య సమర్ప్యామిమన్నారాయణ హయ్యి సమర్పయామి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ first thing